చాలా సింపుల్ అండ్ ఈజీగా ఇలా గుత్తి కాకరకాయ ఫ్రై అనేది చేసుకోవచ్చు. ఇది చాలా బాగుంటుంది. మనం ఒక టూ డేస్ స్టోర్ కూడా చేసుకోవచ్చండి. నా పేరు శైలు, శైలుస్ కిచెన్కి స్వాగతం. ఇక్కడ నేను ఫస్ట్ ఇలా చిన్న కాకరకాయలు అనేది తీసుకున్నాను. తీసుకొని ఇక్కడ ఇలా తొడుము అనేది కట్ చేసుకుంటాను. కట్ చేసుకొని ఇలా టూ పీసెస్ అండ్ మధ్యలో నుంచి ఇలా ఫోర్ పీసెస్ చేసుకుంటే మనం గుత్తి వంకాయ ఎలా కోసుకుంటామో అలాగే ఈ కాకరకాయను కూడా కట్ చేసుకోవాలి. అలాగే ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి ఇక్కడ నేను కాకరకాయలు వేసి దీంట్లోకి కొంచెం సాల్ట్ అండ్ పసుపు వేసేసి ఇలా మిక్స్ చేసి మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ అయితే వదిలేస్తాను. ఆ పైన ఇక్కడ ప్యాన్ తీసుకొని దీంట్లోకి కొంచెం పల్లీలు, అలాగే టూ టేబుల్ స్పూన్ ధనియాలు, కొంచెం కొబ్బరి వేసుకోవాలండి. ఈ విధంగా వేసుకొని టూ టేబుల్ స్పూన్ జీలకర్ర అనేది వేసి ఇక్కడ ఇలా ఎండుమిర్చి వేసుకొని కొంచెం సేపు అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కొంచెం ఫ్రై అవ్వాలండి. ఆ తర్వాత దీంట్లోకి ఇలా నాలుగు వెల్లుల్లిపాయలు అనేది వేసి దీన్ని పక్కన పెట్టేసి కొంచెంసేపు ఆరనిచ్చిన తర్వాత ఇలా మిక్సీ జార్లోకి అయితే షిఫ్ట్ చేసుకోవాలి. ఇలా షిఫ్ట్ చేసుకొని మూత పెట్టేసి మనం కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకోవాలండి. మరీ పేస్ట్లా చేయొద్దు, అలా చేస్తే అంత బాగుండదు. చూడండి, ఈ విధానంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఆ పైన ఇక్కడ మనం ఫస్టే కాకరకాయలని నానబెట్టుకున్నాం కదా ఉప్పు పసుపులో. ఇక్కడ ప్యాన్ తీసుకొని దీంట్లోకి కొంచెం ఆయిల్ వేసుకుంటానండి. ఈ విధానంగా వేసుకొని కొంచెం వేడైన తర్వాత ఇక్కడ మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా ఇలా కాకరకాయలు అనేది యాడ్ చేసుకొని ఇలా మిక్స్ చేస్తూ కొంచెం సేపు అయితే ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో మిక్స్ చేస్తూ ఉండాలండి. ఇవి అలా మనం కలపకపోతే ఏంటంటే అడుగంటిపోతాయి, మొత్తం మాడిపోతాయి. సో పైనుంచి ఇంకొంచెం పసుపు ఉప్పు వేసుకొని ఇలా మిక్స్ చేసి కొంచెం ఫ్రై ఇవ్వాలండి. ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది మనకి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఫస్టే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా పౌడరు, ఆ పౌడర్ని ఇలా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసి ఇలా మిక్స్ చేస్తూ కొంచెం సేపు అయితే ఫ్రై చేసుకోవాలండి. గ్యాస్ ఫ్లేమ్ అనేది మీడియం పెట్టుకుంటే బెటరు, లేకపోతే మొత్తం మనకి మసాలా అనేది మాడిపోతుంది. సో ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత చూడండి, పూర్తిగా మనకి ఇలా గుత్తి కాకరకాయ కర్రీ అనేది రెడీ అయిపోయింది. దీన్ని మనం ఇలా సర్వ్ చేసుకోవచ్చు అండి. ఒక బాక్స్లో పెట్టి స్టోర్ చేసుకోవచ్చు. ఇది మనం త్రీ ఫోర్ డేస్ అయినా ఈజీగా యూస్ చేసుకోవచ్చు. సో ఇబ్బంది ఏమి ఉండదు. ఈ కాకరకాయ మనకి చపాతీ కానీ రైస్ కానీ ఏదైనా సాంబార్ చేసినప్పుడు సైడ్ డిష్ కానీ చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి.